నేను దానికి ఏరియా మేనేజర్ ఏపీ తెలంగాణకు చూస్తానండి. నా పేరు విష్ణువర్ధన్. ఇప్పుడు నేను మధునాని ఇక్కడ స్పెసిఫిక్గా ఎందుకు పెట్టినానంటే, మనోని కాకుండా మనోని ఎందుకు పెట్టినానంటే దీనికి కాంపిటేటర్ ఏమున్నది అనే విషయం కూడా మీకు చెప్పాలి. సో ఈయన పైనీర్ వేసాడు, సరిపోకపోతే సమ్ పార్ట్ ఆఫ్ 2 kgs ఈయన దగ్గర మా రైతు గారి దగ్గర తీసుకెళ్ళి సోయింగ్ చేసుకున్నాడు.
ఆయన దగ్గర తీసుకుంది.
రెండింటికి వేరియేషన్ అంటే ఒకటే కల్టివేషన్ ఆయన చేసే విధానం, నీళ్లు కట్టడము, మందేయడము, మందులు కొట్టడం ఏదైనా ఒకటే విధానం ఉంటుంది కాబట్టి రెండింటికి వేరియేషన్ ఏంటనేది మీకు తను చెప్తారు. ఎందుకంటే అది పైనీర్ అనేది మీకు ఎప్పటి నుంచో లాంగ్ స్టాండింగ్లో ఉన్నటువంటి వెరైటీ.
వచ్చారు
సో మీ అందరికి పైనీర్ అంటే వెల్ నోటెడ్ వెరైటీ కాబట్టి దానికి దీనికి తేడా ఏంటంటే మధు చెప్పమని మాత్రమే నేను చెప్తాను తప్ప నా కంపెనీ గురించి నేను చెప్పకుండా ఉండడానికి కాదు. రెండోది నా కంపెనీ ఏంటంటే 3318 అనే వెరైటీ ఏంటంటే ఇది మన నేలలకు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎండాకాలానికి కానీ వానాకాలానికి కానీ అనుకూలమైనటువంటి పంట. ఎందుకు అని అనొచ్చు మీరు. దీంట్లో గొప్పతనం ఏముంది అంటే విల్ట్ రెసిస్టెంట్ అనేది బాగా ఉంటుంది. అంటే ఎండు తెగులు అనేది చాలా తక్కువ, దీనికి లెస్ వస్తుంది. సో రెండోది ఏంటంటే థిక్ ఫీలింగ్ ఉంటుంది. కలర్లో మనల్ని ఎవరూ డామినేట్ చేయలేరు. మీ పయనీర్ కానీ సింజెంటా, మాన్సంటో, అడ్వాంటా ఎవరు కూడా మన కలర్లో రాడు.
పేనుబంకలు, అది పేనుబంక వాతావరణం.
అది సో ఒక నీటి తడి తక్కువైనా కూడా దీన్ని ఓర్చుకునే గుణం ఉన్నదండి. కింద అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే లార్జింగ్ అనేది పడదు, కింద పడదు. అంటే రేపు ఏమైతుందంటే ఈ ఎండాకాలం వచ్చిన తర్వాత మనకు ఈ రాళ్ల వానలు బాగా వస్తాయి. సో ఈ రాళ్ల వానలకి ఏంటంటే సైక్లోన్స్ వచ్చినా కూడా ఏంటంటే కింద పడడానికి ఆస్కారం ఉండదు. ఎందుకు అని మీరు అడగచ్చు. కింద వేరు వ్యవస్థను చూడండి, 3 ఉంటాయి. స్టెమ్ చూడండి ఇంత దొడ్డుతోటి ఉంటుంది. కంకి పెట్టే వరకు అదే స్టెమ్ ఉంటుంది. కంకి పెట్టిన తర్వాత కిందలో ఉన్న దాంట్లో 10% మాత్రమే పైకి సన్నగా అయిపోతుంది. ఆ పైన చూడండి మీరు అంత సన్న సన్నగా ఉంటుంది.
ఇగో ఏడున్నాడుగా నాకు కలిసిండు.
కింది నుంచి పై వరకు ఒకటే రకంగా ఉంటే ఏమైందంటే లార్జింగ్ ఆస్కారం ఉంటుంది. కాబట్టి మా దాంట్లో లార్జింగ్ పడకుండా ఉండడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఇది నేను ఎక్కువ చెప్పేది, ఎందుకంటే మీరు అంతా సీనియర్స్, మక్కలో మీరు మీ అంత ఎక్స్పీరియన్స్ మాకు ఉండదు. ఓన్లీ మాకు ఏంటంటే ప్రాక్టికల్గా ఉంటుంది కాబట్టి నేను నా వరకు చెప్పాను. బయటికి పోయినాక మీకు వేరే కంకి మా కంకి వేసి వెయిట్ వేసి చూపిస్తాను. అక్కడ కాంటా అక్కడ పెట్టాము కాబట్టి. సో ఇక్కడ మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే మధు గారిని అడగండి, మధు చెప్తాడు. మధు చెప్పి
చెప్పారా మొదలు
మొదలుపెట్టి ఏం కాదు, ప్రాబ్లం ఏం లేదు.
చెప్పు చెప్పు.
ఏం చెప్పడానికి ఏముందే కానీ
అరే అట్లా కాదు, అట్లా అట్లా తప్పు అది.
అసలు నీకు మంచిగా ఉందా? మంచిదేనా?
తేడా మంచిగా అయితే కంకి అయితే నాకు ఈ కొత్త పైనీరు మీద కూడా ఈ కంకి పెద్దగా మంచిగా ఉంది, పెద్దగా అయింది, కంకి పెద్దగా ఉంది.
బాగుందా బాగలేదా అన్నది చెప్పు.
మొలక శాతం కూడా ఇది పుల్లు మలిచింది. ఆ పైనీరు మలవలేదు కొత్త పైనీరు అయితే.
అది ఓకే. ఇంకా ఇంకా
కంకి కూడా ఇదే గట్టి పెద్దగా ఉంది.
నీళ్ళు ఎక్కువ పెట్టాలా తక్కువ పెట్టాలనా?
తొందర 100 రోజులకే ఎండిపో కంకి, తొందరగా అయిపోతుంది, 100 రోజులు అయిపోద్ది చేను కూడా.
ఇది కింద పెడితే వరద పోయినా కూడా ఏం కాదు.
ఓకే.
మళ్ళీ మూడో నాడు మళ్ళీ నీళ్ళు పట్టినా కూడా ఏం కాదు, మొలక తక్కువే.
అది మందు కట్టలు మరిన్ని వేయాలన్నా తక్కువ వేయాలనా?
సార్ నేను ఇక్కడ సార్ నేను ఇంకొక పాయింట్ మెన్షన్ చేస్తాను మీ అందరికీ.
దానికి దీనికి సమానంగా వేసి నువ్వు ఏం ఎక్కువ దేనికి ఇలా.
నా విత్తనానికి మాత్రం యూరియా అసలే వాడద్దు,
ఇప్పుడు నేను దేశంపై వేసిందే కాబట్టి
తక్కువ
అసలే వాడద్దు.
మేము వాడేదే యూరియా సార్, మేము వాడేదే యూరియా.
ఎందుకు?
దానికి
దేనికి అది? దేనికి చెప్పండి సార్, దేనికి
నీకు ఉపయోగం
ఇప్పుడు
ఉపయోగపడుతుంది యూరియా? దేనికోసం
అన్నిటికీ వేస్తున్నాం కదా, దీనికి కూడా ఎత్తే పోద్దని
పవర్ ఎక్కువ అట్లా కాదు,
వస్తే ఇది కంకి పెద్దగా
అన్నిటికీ వేస్తూనే ఉన్నా కానీ దీని మటుకు ఎందుకు ఆపాలని.
యూరియా? దేనికోసం వాడతాం మనం భూమిలో?
తక్కువ అంతే.
అదే
చేను పెరుగుదల కోసం, పచ్చదనం ఇప్పుడు ఆల్రెడీ చూడండి, 140 రోజులు దాటిపోయినా కూడా చూడండి ఎంత పచ్చదనంగా ఉందో.
పెరుగుదలకే బ్లాక్ ఉంటుంది, అన్ని ఉంటుంది.
దీనికి అవసరమా యూరియా? పొటాష్ వాడండి, కాంప్లెక్స్ 2 సార్లు వాడండి.
వెంకట నరసయ్య వాడిండుగా యూరియా.
యూరియా ఒకసారి వేసారు.
ఒకటేసారి వేసాడు.
నీ చేను దగ్గర యూరియా ఉండగా నేను చూసా.
ఒక్కసారి.
అదే వాడొద్దని చెప్తున్నారు.
వాడినట్టు ఆయన కూడా ఒకసారి వాడుకోవచ్చు కానీ.
దీనికి వేయలేదంటారేమో.
లే, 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 లే.
నేను ఒకసారి ఎండినప్పుడు కూడా
మీరు వెయ్యొద్దని చెప్తా.
ఎండినప్పుడు కూడా అడిగా.
అసలు యూరియా లేని కాంప్లెక్స్ మొత్తం కాంప్లెక్స్ వేసిన తీసుకోదు మొక్కజొన్న.
కొంచెం కొంచెం కలపండి.
నేను కోసిన ఎకరానికి 14, 35.
కొంచెం కొంచెం కలపాలి, మరీ అంత.
అంటే మరీ ఎక్కువ కాకుండా
పోయొద్దని చెప్పట్లేదు.
యూరియాతో పండించే వాళ్ళకి ఉండదు.
అచ్చం యూరియాతో పండించినోడి 40 అవుతుంది, అచ్చం కాంప్లెక్స్ తో పండించినోడి 40.
అన్న, విల్ట్ వస్తుంది అన్న, తర్వాత మీకు పొలం విల్ట్ వచ్చిపోద్ది యూరియా పోసి పోసి పోసి. అది మీకు అర్థం కావట్లే. ఏముంది, 300కు వచ్చి యూరియా తీసుకొచ్చి పోతున్నారు. 2 సంవత్సరాల తర్వాత మూడో సంవత్సరం ఎరసాపోతుంది మొక్కజొన్న. అది మీకు అర్థం కావట్లే.
కాదు, కాదు. వరంగల్లో 12 నుంచి 15 బస్తాలు యూరియా వాడేటోళ్ళు ఉన్నారు మా దగ్గర.
ఏడున్నారు?
అందుకే యూరియా వాడద్దని చెప్తాను. తక్కువ వాడండి. మొత్తం 120 రోజులు ఒక్క బస్తా వాడితే చాలు మాకు.
మీ కంపెనీ ప్రకారం ఒక బస్తా అండి.
మొత్తం మీద.
ఎందుకంటే అలవాటే ఉండాలి యూరియా మీద.
దీనికి గొప్ప లేదంటే ఎప్పుడు చూసినా
అలవాటని కాదు సార్. అలవాటు కాదు. యూరియా బస్తా 300కి ఇస్తాడు, పొటాష్ అడిగితే 1600 చెప్తాడు. 1600 5 వస్తాను, 5 వేసినాం అనుకుంటాం అని చెప్పేసి 5 వేస్తాను అంతే తప్ప వేరే ఏం లేదు. మీరు వేరే అనుకోవద్దు, నన్ను అన్యదా భావించొద్దు.
జరిగే
ఉన్నదే లేండి అది మీరు చెప్పేది.
అక్కరాన్ని అంతా వేస్తున్నాం, అక్కడికి వచ్చేది వేయట్లేదు. పొటాష్ దుక్కులో ఎవరు వేసి దున్నట్లేదు ఎవరు. ఫస్ట్ దుక్కి ఇత్తనం పెట్టే ముందు దుక్కి చేస్తాం, దుక్కి చేసేటప్పుడు ఎవరు పొటాష్ వాడట్లేదు, ఎవరు రావట్లేదు. ఎందుకంటే పొటాష్ ఇచ్చినాక 45 రోజుల తర్వాత తీసుకుంటుంది అది. మీరు ఎవరు వేయట్లేదు.
పొటాస్ ఇంత కంకయ్యాకేస్తున్నారు.
అదే అప్పుడు ఏంటి సార్, పాలినేషన్ జరిగేటప్పుడు
వచ్చే సంవత్సరానికి పనికి వచ్చిద్దని.
అట్లా సార్, నేను ఏమంటున్నా, ఇది తయారైనప్పుడు పాలినేషన్ జరిగేటప్పుడు కంపల్సరీ యూరియా ఇవ్వండి, పొటాష్ ఇవ్వండి, కంపల్సరీ ఇవ్వాలా. ఇస్తే కలర్ వస్తుంది, వెయిట్ వస్తుంది. గింజ కూడా మీకు వెయిట్ వస్తుంది బాగా, దిగుబడి ఆటోమేటిక్గా పెరిగిపోతుంది మీకు. 1600 కోసం చూస్తున్నారు కానీ ఒక కిట్టెన్ పెరిగితే అయిపోయా మనకి ఏమున్నదండి ఇంకా మళ్ళీ చెప్పు.
మరి చెప్పే మరి చెప్పింది సార్, ఇక చెప్పలేడు పాపం, ఇంకా చెబుతాడు.
అందరూ.